దేవునికి స్తోత్రాలు. మన రక్షకుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మీ అందరికీ కూడా వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. మరొకసారి ఉదయకాలం ప్రభు యొక్క సన్నిధిలో వాక్యం ధ్యానం చేసుకునే భాగ్యాన్ని దేవుడు మనకిచ్చాడు. కనుక ఒక మాటను మనం చదువుకొని కొద్ది నిమిషాలు దేవుని యొక్క మాటను మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో అపోస్తులైన పౌలు గారు హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము 14వ వచనం చదువుకొని మనము వాక్యాన్ని ధ్యానం చేద్దాం. అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. ఈ చదవబడినటువంటి వాక్యము ద్వారా ఉదయకాలం దేవుడు మనతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. దేవుడు ఆశిస్తున్నటువంటి మాటను ఒక్కసారి మనం అందరం కూడా జాగ్రత్తగా వినే ప్రయత్నం చేద్దాం. ఈనాడు సమాజంలో మనుషుల యొక్క ఆలోచనలు, మనిషి యొక్క ప్రవర్తనను మనం చూస్తున్నప్పుడు కొందరితోనైనను కూడా సమాధానం లేనటువంటి జీవితాన్ని కుటుంబాలలో కూడా మనం చూస్తున్నప్పుడు ఒకరితో ఒకరు సమాధానము, నెమ్మది, సంతోషము లేనటువంటి జీవితాలను, కుటుంబాలను మనం చూస్తున్నాం. అయితే వాక్యము మనకు ఏం నేర్పిస్తుందంటే, అందరితోనూ సమాధానము కలిగి ఉండుటకు ప్రయత్నము చేయండి. మన గృహాల వారితోనే కాదు, మనకు తెలిసిన వారితోనే కాదు, ప్రతి ఒక్క వ్యక్తితో కూడా సమాధానకరమైనటువంటి ఆ ప్రవర్తన కలిగి జీవించే ప్రయత్నం మీరు చేయండి అని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ సమాధానము అందరితో మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో, దేవుని యొక్క ఆజ్ఞను లేక దేవుని యొక్క మాటను నెరవేర్చిన వారముగా భూమి మీద ఒక గొప్ప సాక్షి సమూహముగా మనం ఉంటామన్న మాటను దేవుడు మన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అలాగనే మనం ఆలోచన చేస్తే పరిశుద్ధకరమైనటువంటి జీవితాన్ని మీరు కలిగి ఉండుటకు మీరు ప్రయత్నం చేయండి అని దేవుని యొక్క వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. క్రైస్తవుని జీవితంలో, ప్రతి క్రైస్తవుల జీవితంలో ముఖ్యంగా మనతో చెబుతున్న మాట ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా ఒక పరిశుద్ధమైనటువంటి జీవితమును కలిగి ఈ లోకములో జీవించడానికి మీరు గట్టి ప్రయత్నం చేయండి అని వాక్యం మన జ్ఞాపకం చేస్తుంది. దేవుడు అనేక సందర్భాల్లో మనకు చెప్పాడు, నేను పరిశుద్ధుని గనక మీరును కూడా పరిశుద్ధులై ఉండుడని చెప్పిన మాటను నెరవేర్చడానికి ప్రభువును ఎరిగినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా పరిశుద్ధకరమైనటువంటి ఆ జీవితము కలిగి జీవించాలని దేవుడి దినాన మన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఎందుకంటే యేసు క్రీస్తు యొక్క రక్తము ద్వారా మనం కడగబడి పరిశుద్ధపరచబడి నీతిమంతులుగా మార్చబడిన మనము ఎన్ని ఆటంకాలు వచ్చినా, శ్రమలు వచ్చినా, నిందలు వచ్చినా, హింసలు వచ్చినా, అవమానం జరిగినా, మన జీవితంలో ఏమి సంభవించినప్పటికీ కూడా మన ప్రభువును మన రక్షకుడైన యేసు క్రీస్తుతో పరిశుద్ధకరమైన జీవితము కలిగి, పరిశుద్ధత కలిగి క్రీస్తును వెంబడించాలన్నటువంటి మాటను దేవుడు మన జ్ఞాపకం చేస్తున్నాడు. పరిశుద్ధత క్రైస్తవుని యొక్క జీవితానికి చాలా చాలా ప్రాముఖ్యమైన విషయం అని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అందుకే ముఖ్యంగా మనం ఆలోచన చేస్తే చాలామంది దినాన యేసు ప్రభు నేను చూడాలి, ప్రభు నేను చూడాలని చాలామంది ఆశ కలిగి రాత్రులు పగుళ్ళు కూడా మనం ప్రార్థించే వారిని మేము చూస్తున్నాం. అయ్యా ఒక్కసారి నన్ను దర్శించు అని, ఒక్కసారి నేను నీ ముఖం నేను చూడాలి అని. అయితే ప్రభువును చాలామంది ఆశిస్తున్నట్టుగా మనం గమనిస్తున్నాం. అయితే ప్రభువును నువ్వు చూడాలంటే, యేసు క్రీస్తు యొక్క ముఖమును దర్శించాలంటే దేవుడు మరలా మన జ్ఞాపకం చేస్తున్నాడు, పరిశుద్ధత లేకుండా ఎవరును ప్రభువును చూడడు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
నీవు దేవుని చూడాలనే ఒక ఆశ నువ్వు కలిగి ఉన్నట్లయితే, దేవుణ్ణి దర్శించాలి అన్నటువంటి కోరికను కలిగినట్లయితే, నీ జీవితంలో ప్రాముఖ్యంగా నీవు కలిగి ఉన్నటువంటి ఆ గొప్ప విషయం ఏంటంటే, నీవు పరిశుద్ధత కలిగి పరిశుద్ధకరమైన జీవితంతో నీవు జీవిస్తూ ఉన్నట్లయితే పరిశుద్ధుడైన దేవుని నువ్వు చూడగలవన్నటువంటి గొప్ప మాటను దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. పరిశుద్ధత క్రైస్తవుడు ఎప్పుడు కలిగి జీవిస్తాడో అప్పుడు దేవుణ్ణి ఖచ్చితంగా క్రైస్తవుడు దేవుణ్ణి చూస్తాడన్న వాగ్దానం దేవుడు మనకిస్తున్నాడు. యేసు క్రీస్తు యొక్క రక్తముతో కడగబడిన నీవు నేను కూడా అందరితోనూ సమాధానంగాను, అందరితో కానీ అనగా దేవునితో కూడా పరిశుద్ధకరమైన జీవితం కలిగి ప్రభువును చూసే ప్రయత్నం చేయాలని కూడా దేవుడు వాక్యం చెప్తుంది. ప్రియులారా, ప్రేమ దేవుని బిడ్డలారా, పరిశుద్ధత క్రైస్తవుని యొక్క జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది. మాటలోను, ప్రవక్తలోను, చూపులోను, క్రియలోను నీవు జీవించే ప్రతి జీవితము, ప్రతి అడుగులో కూడా పరిశుద్ధతే నీ జీవితంలో కనబడినట్లుగా నీవు నేను మనమందరం కూడా ఈ లోకంలో భూమి మీద గొప్ప సాక్షులుగా బ్రతకాలని దేవుడు ఆశిస్తున్నాడు. దేవుడి మాట దీవించును గాక, దేవుడి మాట ఆశీర్వదించును గాక.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభువానికి స్తోత్రాలు. ఈ మాటను దీవించండి, ఆశీర్వదించండి. అందరితోనూ సమాధానము, అందరితోనూ నెమ్మది కలిగి జీవించుటకు సహాయం చేయండి. నేను కూడా, మేము కూడా ప్రభా, పరిశుద్ధుడైన నీతో పరిశుద్ధత కలిగి నాయన మా అణు అణువులోనైనా, మా జీవితంలో, మా మాటలో, మా చూపులో, మా ప్రవర్తనలో కూడా పరిశుద్ధత కలిగి నేను, మేము జీవించుటకు సహాయం చేయమని స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.